ఓకే ఉన్న ప్రచన ఇల్లలా ఓకే అమ్మ రైట్ ఓ ఇక్కడే మరి ఇవన్నీ తినచ్చా కొంచెం ఓకే రైట్ ఏమి ఇబ్బంది లేదు కదా ఇక్కడ అన్నీ బాగా చూస్తున్నారా ఎక్కడ మీదే ఫుడ్ ఫుడ్ అంతా మంచి ఫుడ్ ఇస్తున్నారా ఏమి ఇబ్బంది లేదు కదా రైట్ ఫుడ్ ఇప్పుడు నేను పోయి చెక్ చేస్తాను ఫుడ్ తిన్నాక వామిటింగ్ అయిందా ఫుడ్ ఫుడ్ తీసుకుంటా లేదా ఆ ఫుడ్ తిన్న తర్వాత వామిటింగ్ చేసుకునిందా ఇప్పుడు అది ఇన్స్పెక్ట్ చేస్తాను నేను చూసి మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత ఏదైనా పంపుతా చేంజ్ కాకపోతే నేనే వస్తాను మళ్ళీ ఏమైంది బ్లాక్ డాట్స్ అంతా ఎవరు అబ్బా ఇక్కడ చెప్పండి మీరే ఇక్కడ తెచ్చింది నువ్వు డైట్ వాళ్ళ సరఫరా వచ్చావా సార్ అడుగుతుంది ఇది రసమా అంత చింతపండు హీట్ చేశావు సాంబార్ ఫుడ్ పైన కంప్లైంట్ ఎక్కువ వచ్చి ఉండేది ఎవరు మీ కాంట్రాక్టరా ఎక్కడ ఉండేది అదే ఎవరు ఎక్కడ ఏ వద్ద వరదరాజ పని కొత్తగా వచ్చినావా నేను నేను కనుక్కుంటా లేనుక్కుంటా ఫుడ్ చెక్ చేసాం కదా రైస్ క్వాలిటీ లేదు ఫస్ట్ మేము మాట్లాడే ఫోటో ఇది రైస్ ఒకటి తీసుకు తీసుకుని రెస్ట్ తీసాను

ఏదన్నా ఉంటే కూడా నన్ను కాంటాక్ట్ చేయండి అప్రిషియేట్ అని చేస్తే నేను వెరీ హ్యాపీ ఫీల్ అవుతాను కిడ్నీ ఫెయిలర్ సరే ఇక్కడైతే బాగా చూస్తూ ఉండరు కదా ఉన్న ఫుడ్ గిడ్ మంచి ఫుడ్ ఇస్తున్నారా వెరీ గుడ్ గుడ్ వెరీ గు ఇక్కడేమి ఇబ్బందులు ఏం లేదు కదా ఓకే షుగర్ ఉందా మరి చూసారా ఇక్కడ బాగా చెక్ చేశారా ట్యాబ్లెట్ పెన్షన్ పెన్షన్ వస్తుందా ఓకే ఈ నెల నుండి ఏడు వేలు ఇస్తారు జాగ్రత్తగా చూసుకో నమ్మ ఫుడ్ కంట్రోల్ అయిందా అవు మెడిసిన్ కొడుకురాంగో ఉడంబుకి సూట్ అవ్వదు నీ రైస్ సాపడాదా ఏం చెక్ చేయలేదా ఎవరు చేశారా ఏ ఊరు మీద ప్రాబ్లము తాగినాడా అది ఫ్రీగా దొరికిందని ఎలక్షన్ అప్పుడు ఆ మంది తాగితే ఇంకెట్లా వద్దని చెప్పినా కదా నాలుగు రోజులు ఆగితే తెలుగుదేశం వస్తుంది మంచి మంది ఇస్తారని చెప్పినా కదా తెప్పించినావా వెరీ గుడ్ వెరీ గుడ్ అందుకే నేను ఇన్స్పెక్షన్కి వచ్చింది జాగ్రత్తగా చూసుకుని ఇంక పైన ఆ మందు ఉండదులే నాలుగు రోజుల్లో మారుతుంది జాగ్రత్త చూసుకుంటారు ఏం బాధపడదు ఏ ఊరు అంతా బాగా చూస్తూ ఉంటారా ఏమి ఇబ్బంది లేదు కదా రైట్ ఓకే రైట్ బాగా చూసుకోమ్మా మాకు పేరు రావాలి మీ ఆయనకు పేరు రావాలి ఏమ్మా ఏం సమస్య వచ్చి ఉంటారు ఆపరేషన్ కింద ఉండదా జాయిన్ చేశారా ఏమి ఇబ్బంది లేదు కదా రైట్ అమ్మా నేను ఎత్తనామా ఏమి ఇబ్బంది లేదు కదా రైట్ రైట్ మాట్లాడతాను మాట్లాడతాను విశ్వస్ పైన అన్ని నేను టేకప్ చేస్తాను రైట్ రైట్ థ్యాంక్ యూ అమ్మ చూసుకుంటాన అయ్యిందా బాగా చూసుకున్నారా ఏమి ఇబ్బంది లేదు కదా నమస్తే అయినా డెలివరీ ఓకే ఏ ఊరు గంగాది నిల్లరు వెరీ గుడ్ బాగా చూసుకున్నారా ಎವರು ವಿಲ್ ಬಂದರೆ ಇವೇನಾ ಓಕೆ ಅಮ್ಮ ಆಲ್ ದ ಬೆಸ್ಟ್ ಹಾಂ ರೈಟ್ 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 మీరు ఎంత బాగా చేస్తారో మేము అంతే బాగా మీకు కోఆపరేటివ్గా ఎనీ టైం నా నుండి మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా ఆయన ఫర్ పెట్టేస్తాము అవునా వీల్ చేంజ్ ఇప్పుడు మీరు మీరు ఏదైతే చెప్పారో దాన్ని నేను ఇమీడియట్గా కోఆర్డినేట్ చేసి వీల్ చేంజ్ యంగ్ ఫెలోదర్ అంటే టు కంట్రోల్ ఇట్ రైట్ రైట్ ఎనీ కంప్లైంట్స్ మీరు బీ ఫ్రాంక్ అండ్ ఫ్రీలీ చెప్పండి వీల్ టేక్ కేర్ థ్యాంక్ యూ ఈ గ్యాప్స్లో బెంచెస్ వేయలేమా మనకు ఒక వాటర్ ప్లాంట్ విత్ అన్నా క్యాంటీన్కి మీరు వెరిఫై చేసి స్పేస్ ఇస్తే ఇమీడియట్ చేసేద్దాము అన్నా క్యాంటీన్కి ఎవరైనా డొనేట్ చేసేటట్టు ఉంటే బోర్డు పెట్టుకోవాలి లేదు దాని డొనేట్ అది ఒకసారి వెరిఫై చేసాను మేడం